చేరుకొని వచ్చిన మీ అందరికీ యేసుక్రీస్తు నామం పేరిట శుభాభినందనాలు. మరి క్రిస్మస్ దినాలు చివరి దినాలకు వచ్చాం. యేసు ప్రభువారు ఈ లోకానికి ఎందుకు వచ్చారనేది చెప్పాం. ఆయన జన్మించడం ద్వారా ఈ లోకానికి కలిగిన లాభం ఏంటో కూడా కొన్ని మాటలు గతంలో మనము మాట్లాడుకోవటం జరిగింది. ఇప్పుడు ఈ సమయంలో మనము ఎప్పుడు ఎక్కడ అయినా బ్యానర్లలో కూడా మనం చూసే మాట లూకా సువార్త 2:11 కనపడుతూ ఉంటుంది. రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. దేవుడు
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన క్రీస్తు.
కాబట్టి రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడని దూతలు చెప్తా ఉన్న మాటలు మనము వింటా ఉన్నాం. దేవుని యొక్క ప్రేమలో మన హృదయములను మరి ఇప్పటివరకు రక్షణ వైపు తిప్పకుండా లోకం వైపే తిప్పి బతికి ఉంటాం. ఎందుకంటే తల్లిదండ్రులు కూడా చాలామంది లోకం వైపే చూస్తూ ఉంటారు కాబట్టి. అయితే దేవుడు దూతలు చెప్పిన మాట మొట్టమొదటిది, రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. మరి ఆయన పెరిగి పెద్దయిన తర్వాత యోహాను అనేటువంటి భక్తుడు కానీ, లూకా భక్తుడు, ఏషియా భక్తుడు, అపోస్తుడైన పౌలు భక్తుడు రాసిన మాటలు కొన్ని మనము చదువుకుందాం. యెషయా గ్రంథము 43వ అధ్యాయము, యెషయా గ్రంథము 43వ అధ్యాయము 3వ వచనం, 3వ వచనం.
యెహోవానగు నేను నీకు దేవుడను, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన నేనే నిన్ను రక్షించువాడను.
కాబట్టి దేవుడు ఇక్కడ చెప్తా ఉంది ఏంటంటే, నేనే నిన్ను రక్షించువాడను, నీ ప్రాణరక్షణ క్రయముగా ఐగుప్తునకు ఇచ్చి ఉన్నాను, నీకు బదులుగా కూషును సేబాను ఇచ్చి ఉన్నాను. ఆయన చెప్పిన మాట ఏంటంటే, పరిశుద్ధుడనైన దేవుడినైన నేనే నిన్ను రక్షించేవాడు. అలాగే 11వ వచనంలో కూడా మనం చూసినట్లయితే దేవుని యొక్క ప్రేమలో
నేనే యెహోవాను, నేను తప్ప వేరొక రక్షకుడు లేడు.
ఎప్పుడు చెప్పాడు ఈ మాట? 700 సంవత్సరాల క్రితం చెప్పాడు. అయితే ఇది యెహోవా చెప్పిన మాట అని కొందరు, ఇది యేసయ్య మాట అని కొందరు, రకరకాల కాంట్రవర్షన్లు ఉన్నాయి.
దేవుడు ఒక మాట అన్నాడు ప్రభువారు, నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్లే, నేను ఆయన కలిసే ఉన్నాం అని యోహాను రాసిన సువార్త 14వ అధ్యాయంలో కూడా చెబుతూ, దేవుణ్ణి నమ్ముతున్నారు, నన్ను కూడా నమ్మండి అని ప్రభువారు చెప్పారు. ప్రియులారా, యెషయా గ్రంథంలోనే 45వ అధ్యాయము 21వ వచనానికి వస్తే,
నీ ప్రమాణ వాక్యములు నా సన్నిధిని తెలియచేయుడి, జనులు కూడుకొని
నేను తప్ప వేరొక దేవుడు లేడు, నేనే నీతిపరుడునకు దేవుడను, రక్షించువాడను నేనే, నేను తప్ప మరి ఏ దేవుడు లేడని చివరి మాటల్లో కనబడతాం.
నేను తప్ప మరి ఏ దేవుడునూ లేడు.
కాబట్టి ఆయన అనేక పర్యాయాలు నేనే I am, నేనే దేవుడను, నేనే రక్షకుడను, నేను తప్ప మరొక దేవుడు లేడు, నేనే నీతిపరుడను అని ఆయనకాయన యెషయా ద్వారా సాక్ష్యము చెప్పించారు. యోనా గ్రంథములో 4వ అధ్యాయములో 9వ వచనానికి వద్దామండి. యోనా గ్రంథము 4వ అధ్యాయము 9వ వచనం. అప్పుడు దేవుడు ఈ సొర చెట్టును గురించి నీవు కోపగించుట న్యాయమా అని యోనాను అడుగగా, యోనా ప్రాణము పోవునంతగా కోపించుట న్యాయమే అని దేవునితో చెప్పడం జరిగింది 4వ అధ్యాయంలో. 2వ అధ్యాయం 9వ వచనంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించి,
కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నేను నీకు బలులు అర్పింతును, నేను మొక్కుకొనిన మొక్కుబడులను చెల్లింపక మానను, యెహోవా యొద్దనే రక్షణ దొరుకునని ప్రార్థించెను.
కాబట్టి ఆ చేప కడుపులోకి వెళ్ళిపోయిన తర్వాత యోనా ప్రార్థన, నైనా నువ్వే రక్షించే దేవుడు, నీ యొద్దనే రక్షణ దొరుకును అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. యోహాను రాసినటువంటి సువార్త 4వ అధ్యాయము 42వ వచనానికి వద్దాం.
మా మట్టుకు మేము విని ఈయన నిజముగా లోక రక్షకుడని తెలుసుకొని నమ్ముచున్నామండ్రి.
ఏమన్నారండి? ఏమని చెప్తున్నారు? విని ఆయన లోకరక్షకుడు అని తెలుసుకొని నమ్ముచున్నాం.
లోకరక్షకుడు
నమ్మిన తర్వాత ఏం చేయమన్నాడు? బాప్తిజం తీసుకోమన్నాడు.
బాప్తిసం తీసుకోమన్నారు.
కాబట్టి బైబిల్ ప్రకారం మొట్టమొదటి చేయాల్సింది ఏంటంటే యేసుక్రీస్తు దేవుడు అని మనము నమ్మాలి. యోహాను రాసినటువంటి సువార్త 12వ అధ్యాయము 47వ వచనం, 47, ఎవడైనను
ఎవడైనను నా మాటలు వినియు వాటిని గైకొనిన గైకొనకుండిన ఎడల నేను అతనికి తీర్పు తీర్చును. నేను
నేను లోకమునకు తీర్పు తీర్చుటకు రాలేదు, కానీ లోకాన్ని రక్షించటానికే నేను వచ్చాను అని ప్రభువారు మాట్లాడుతూ ఉన్నారు.
లోకమును రక్షించుటకై వచ్చితిని.
కాబట్టి మనము ఎవరి దగ్గరకు వచ్చామని చెప్పింది దూత? మీ కొరకు ఎవరు పుట్టారంట? రక్షకుడు పుట్టాడు. ఆ రక్షకుడు గురించి కొన్ని మాటలు బైబిల్లో ఆదికాండము నుంచి కూడా రాయబడతా వచ్చాయి. నేనైతే కొన్ని మాటలే మీకు తెలియజేస్తా ఉన్నాను. అపోస్తలుల కార్యగ్రంథము 4వ అధ్యాయము 17వ వచనం, 17వ వచనం. అయినను
అయినను ఇది ప్రజలలో ఇంకా వ్యాపింపకుండుటకై ఇక మీదట ఈ నామమును బట్టి ఏ మనుషులతోనైనను మాట్లాడకూడదని మనం వారిని బెదిరి పెట్టవలని చెప్పుకొనిరి.
ఎందుకు బెదిరి పెట్టాలి? ఆ యొక్క నామంలో అక్కడ ఉన్న వాళ్ళకి ఏం కలుగుతుందండి? రక్షణ కలుగుతుంది. కాబట్టి ఆ రక్షణ వాళ్ళకి రాకుండా చేయాలంటే మరి ఇలాగ వాళ్ళని బాధ పెట్టాలి అని బైబిలు వాళ్ళు మాట్లాడుతూ ఉన్నట్టుగా మనకు కనపడుతూ ఉంది. ఈ నామమున తప్ప ఏ నామంలో కూడా రక్షణ అనేది దొరకదు. కాబట్టి నీ జీవితంలో ఎవరైనా అలాగ బెదిరిస్తే రక్షణను ఆపుకునేటువంటి స్థితిలో ఎవరు కూడా ఉండకూడదు. ఆయన చెప్పిన మాట ప్రకారంగా మనము నడుచుకోవలసిన వారమై ఉన్నాం. ఏమి జరిగినా సరే రక్షకుడు నా కొరకు పుట్టి ఉన్నాడు కాబట్టి నేను నమ్మి బాప్తిజము తీసుకుంటాను. కాబట్టి పేతురు ఎంతో ధైర్యంగా ఇక్కడ మాట్లాడుతూ ఉన్నటువంటి సందర్భము మనకి కనపడుతూ ఉంది. కాబట్టి మన జీవితంలో సృష్టికర్త అయినటువంటి యేసు వైపు చూస్తూ ఈ పందె పరుగులో ఓపికతో పరిగెత్తవలసిన వారమైన. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. 10వ వచనం.
మనుషులందరికీ రక్షకుడును మరి విశేషముగా విశ్వాసులకు రక్షణైన జీవము గల దేవుని యందు మనము నిరీక్షణ ఉంచి ఉన్నాము కనుక.
ఎవరికండి రక్షణ? మనుషులందరికీ, మళ్ళా విశేషముగా విశ్వాసులకు రక్షకుడైన జీవము గల దేవుని యందు మనము నిరీక్షణ ఉంచి ఉన్నాము కనుక ఇందు నిమిత్తము ప్రయాసముతో పాటుపడుచున్నాం. ఎందుకంటే ఆ రక్షణ పోగొట్టుకోకుండా ఉండాలంటే యేసు ప్రభు వారు వస్తానని చెప్పారు. ఆ రాకడ కొరకు మనము సిద్ధపడవలసిన వారమై ఉన్నాం. దేవుని యొక్క గొప్ప కృప దేవుడు మనకి కలగజేయటానికి ఈ లోకానికి వచ్చాడు. ఎవరికి ఈ రక్షణ లేదా కాపుదల? కాపుదల అంటే ఇంట్లో వాళ్ళకి సేఫ్ అంటాం కదా, బయట కుక్కలను పెడతాం, మరి అలాగే గేట్లు పెట్టుకుంటాం, వాచ్మెన్లు పెడతా ఉంటాం. చూడండి, మార్కు సువార్త 16:16లో నమ్మి బాప్తిజం పొందిన వారికే రక్షణ. కీర్తన గ్రంథము 34వ సంకీర్తన 15వ లేదా 18వ చరణం చూద్దాం. 34:18. నలిగిన మనసు కలిగిన వారికి, విరిగి నలిగిన మనసు కలిగిన వారికి ఆయన రక్షణను చూస్తూ ఉంటారు లేదా కలిగి ఉంటారు.
విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును.
కాబట్టి నలిగిన వారికి రక్షణ అనేది దొరుకుతుంది అని బైబిల్ సెలవిస్తూ ఉంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 10వ వచనానికి వెళదాం. 5వ అధ్యాయము 10వ వచనం. తనకు విధేయులైన వారికి అందరినీ నిత్య రక్షణకు కారకుడై.
నిత్య రక్షణకు కారకుడాయెను.
ఎవరికి రక్షణ వస్తుందంట? విధేయులైనటువంటి వారు. మరి ఏదో సరదాగా వచ్చి కూర్చొని కాసేపు అటు ఇటు దిక్కులు చూస్తూ ఫోన్ చూసుకుంటూ, ఏమండి పక్కన వాళ్ళని చూసుకుంటూ మాట్లాడుకుంటూ గుసగుసలాడుకుంటూ కూర్చున్న వాళ్ళకి రక్షణ లేదు. విధేయత కనపరిచిన వారికి మాత్రమే ఈ రక్షణ అనేది ఉంటుంది. కీర్తన 85వ సంకీర్తన 9వ చరణం. కీర్తన 85వ సంకీర్తన 9వ చరణం.
మన దేశములో మహిమ నివసించున్నట్లు ఆయన రక్షణ ఆయనకు భయపడు వారికి సమీపముగా ఉన్నది.
ఇంకా ఎవరికి వస్తుందంటే రక్షణ? ఆయనకు భయపడేటువంటి వారందరికీ కూడా రక్షణ అనేది వస్తుంది అని బైబిల్ చెబుతుంది. 149వ సంకీర్తన 4వ చరణం. 149:4.
యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును.
దీనులను రక్షణతో అలంకరిస్తాయి. దీనత్వం ఉంటే రక్షణ వస్తుంది. గర్వంగా ఉన్న వాళ్ళకి రక్షణ రాదు. ఏమండి, రక్షణ పొందామని, మరి సేవకులు అయ్యామని, విశ్వాసులు అయ్యామని అనుకునేవాళ్ళు చాలామంది ఉంటారు. కానీ వాళ్ళలో దీనత్వం అనేది కనపడదు. దీనత్వం ఉన్న వాళ్ళకి మాత్రమే రక్షణ కొనసాగుతుంది. సామెతల గ్రంథము 20వ అధ్యాయము 22వ వచనం. సామెతల గ్రంథము
యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును.
ఎవరు ఎప్పుడు రక్షణ వస్తుందంట? దేవుని కొరకు కనిపెట్టుకున్నప్పుడు. సరదాగా ఆదివారం కాసేపు వచ్చిపోయే వాళ్ళకి కాదు ఇది.
ప్రార్థన లేని వాళ్ళకి కాదు, బైబిల్ ధ్యానించని వానికి కాదు, వాక్యాన్ని అంగీకరించిన వాళ్ళకి కాదు, ఏమండి బలహీనంగా దేవుడి సన్నిధికి వచ్చే వాళ్ళకి కాదు, దేవుణ్ణి బలముగా ఆరాధించేవారికి. యోవేలు గ్రంథం 2వ అధ్యాయం, యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 33వ వచనం, 33వ 32 చూద్దామండి. 32వ అధ్యాయము 30వ వచనం చూడండి.
రెండవ వచనం 30.
మరియు
మరియు ఆకాశమందును భూమి యందును మహత్కార్యములను అనగా రక్తమును అగ్నిని ధూమ స్తంభములను కనపరచెదను.
దేవుడు కోపాన్ని చెప్తా ఉన్నాడు ఇక్కడ. రక్షణ పొందని వారందరూ కూడా దానికి గురవుతారు. 32వ వచనము చివర యెహోవా.
ఆ దినమున యెహోవా నామమును బట్టి ఆయనకు ప్రార్థన చేయు వారందరినూ రక్షింపబడుదురు.
కాబట్టి ఆ ఉగ్రత దినం అప్పుడు ఎవరైతే రక్షణ పొందిన వారు ప్రార్థన చేస్తూ ఉంటారో వాళ్ళందరినీ కూడా దేవుడు రక్షిస్తాడట. దేవుని యొక్క ప్రేమ. లూకా సువార్త 7వ అధ్యాయము 50వ వచనం, 7వ అధ్యాయము 50వ వచనం.
అందుకు ఆయన నీ విశ్వాసము నిన్ను రక్షించెను.
ఎవరు రక్షించారంటే ఇక్కడ విశ్వాసము రక్షించింది.
విశ్వాసం
ఆ స్త్రీతో చెప్తా ఉన్నాడు ఆయన.
సమాధానము గల దానివై వెళ్ళుమని ఆ స్త్రీతో చెప్పెను.
48వ వచనంలో నీ పాపములు క్షమించబడు అంటే పాపాలు క్షమించబడిన తర్వాత, జక్కయ్య తన పాపాన్ని ఒప్పుకున్న తర్వాత రక్షణ వచ్చింది.
నీ పాపములు క్షమింపబడినవి అని ఆమెతో
అలాగే యోహాను చెప్పినా, అలాగే పేతురు చెప్పినా, పౌలు చెప్పినా, శిష్యులు చెప్పినా, మీ పాపములను మీరు ఒప్పుకొని బాప్తిజము పొందండి అంటే రక్షణ పొందండి. అపోస్తుల కార్యగ్రంథంలో 16వ అధ్యాయం 30, 31 వచ్చిన 30, 31.
వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, అయ్యలారా, రక్షణ పొందుటకు నేనేమి చేయవలెననెను.
ఇప్పుడు ఆయనలాగా ఒక ఉద్యోగస్తుడు, అతను జైలు అధికారి.
అందుకు
మరి అతనిలాగా అయ్యా నేను రక్షణ పొందడానికి ఏం చేయాలి అని అడిగేవాళ్ళు ఉన్నారా? లేక బాప్తిజం తీసుకోలే మేలు జరుగుద్ది నీకని పాస్టర్ గారు చెప్తే తీసుకుంటున్నావా? డబ్బులు ఇస్తారులే, ఫారిన్ వాళ్ళు వస్తున్నారు, నెలకు 500 ఇస్తారంట మీకు, మరి బాప్తిజం తీసుకోండి అంటే తీసుకున్నావా? లేకపోతే మీకు మరి మేము నెలకి 200 చొప్పున ప్రతి ఒక్కరికి ఇస్తాము, రండి కాస్త ఫోటోలు దిగుదాం అని అంటే బాప్తిజం తీసుకున్నావా? అలాంటి బాప్తిజాలు చెల్లవు. కాబట్టి నమ్మి బాప్తిజము తీసుకోవాలి. 13వ అధ్యాయము మార్కు సువార్త 13వ అధ్యాయము 13వ వచనానికి వెళదాం. మార్కు సువార్త
నా నామము అందరి చేత మీరు ద్వేషింపబడుదురు. అంతము వరకు సహించిన వాడే రక్షణ పొందును.
కాబట్టి రక్షణ నిలిచి ఉండాలంటే, దాన్ని కాపాడుకోవాలంటే ఏం చేయాలంటే, అందరూ నిన్ను ద్వేషిస్తారు, అయినా కూడా నువ్వు ఏం చేయాలంట? సహించాలి. అప్పుడు మాత్రమే రక్షణ ఉంటుంది అని ప్రభువారు మనతో చెప్తా ఉన్నారు. కాబట్టి లోకానికి రక్షకుడు వచ్చి ఉన్నాడు. అపోస్తుల కార్యగ్రంథము 2వ అధ్యాయము 38వ వచనము నుండి 42వ వచనము దాకా మనందరికీ తెలిసిన మాటలే గుర్తు చేసుకుందాం.
పేతురు, మీరు మారుమనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరం పొందుదురు.
మారు మనసు పొంది కాబట్టి ఇక్కడ చెప్పింది ఏంటంటే, మీరు అందరూ పాపం చేశారని బైబిల్ చెప్తాను. 40వ వచనం. ఇంకనూ అనేక విధములైన మాటలతో సాక్ష్యం ఇచ్చి,
మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరే రక్షణ పొందుడని వారికి హెచ్చరించెను.
ఎలా పొందాలంటే రక్షణ? మూర్ఖులకు ఈ తరం వారికి. నీ ఇంట్లో దొంగలు, నీ ఇంట్లో తాగుబోతులు, నీ ఇంట్లో తిట్టుబోతులు, నీ ఇంట్లో సిగరెట్ తాగేవాళ్ళు, గంజాయి తాగేవాళ్ళు, దొంగలు ఉన్నప్పుడు మరి నీవు వారికి వేరే రక్షణ పొందటం అనేది జరుగుతుందా? చాలామంది అదే ఇంట్లో ఉంటారు, అదే పాపంలో ఉంటారు, తిట్టించుకుంటారు, కొట్టించుకుంటారు, అవమానపరచబడతా ఉంటారు. కానీ రక్షణ అనేది వాళ్ళకి రాదు. చాలామంది, ఒక అమ్మాయి నాతో చెప్పింది, ఏమండి మా వారు మానేసి ఒక 2 ఏళ్ళు అయిందండి మందు అని చెప్పి. అదేంటమ్మా మరి మొన్న బార్లో కనపడ్డాడు కదా మీ ఆయన అంటే, బే లేదండి మా ఆయన కాదండి అంది. అమ్మ లేదమ్మా, వేరే సంఘస్థురాలు వాళ్ళ ఆయనను మీ ఆయన తాగుతున్నారంట బార్లో కూర్చొని, వాళ్ళు చెప్పారు, ఆమెమో ప్రార్థన చేయించుకుంటుంది, అయ్యా మా ఆయన తాగుడు మానిపించాయా, మానినట్టే మానుతున్నాడు కానీ తాగుతున్నాడు అని చెప్పింది అని చెప్తే, లేదు లేదు కాదమ్మా, కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోండి, ఇది నిజం అని అంటే ఆ తర్వాత నుంచి చర్చి మానేసింది. కారణం ఏంటంటే, మా ఆయన తాగుబోతు లేదు మానేశాడని చెప్పాను నేను, కానీ మళ్ళీ తాగుతున్నాడని చెప్పేసి అయ్యగారు అన్నారు, నాకు చాలా బాధ వేసింది అని. కానీ తర్వాత రెండో రోజో మూడో రోజో తాగి మళ్ళీ ఇంటికి వచ్చి కొట్టాడంట భార్యని. మరి పోనీ అట్లా కొట్టాడు కదా, అయ్యగారు చెప్పింది నిజం కదా, మరి పోయి మనం బతిలాడుకుందాం మందిరానికి పోయి అని అనుకోవాలా. పాపాన్ని ఒప్పుకోవడం ఇష్టం లేదు ఆ అమ్మాయికి.
కాబట్టి ఒక గర్వముతో కలిగినటువంటి జీవితం. మాకు ప్రార్థన లేకపోయినా ఈ పాస్టర్ గారు బాగా చెప్తున్నాడు, మాకు బాగుంది అని అనుకుంటున్నావా? అలాంటి పరిస్థితి దేవుడు కలగ చేయడు. ఎందుకంటే దేవుడు ఒక మాట రాశాడు యోహాను రావు, ఇక్కడ క్రీస్తు అక్కడ క్రీస్తు అని చెప్తే మీరు మోసపోవద్దు అని చెప్పాడు. అదేంటండి, వాళ్ళు కూడా క్రీస్తు నామాన్నే ప్రకటిస్తున్నారు కదా, అయితే మరి అక్కడికి వెళ్ళకూడదా అంటే, డబ్బు కోసం సేవ చేసేవాళ్ళు, మనుషుల మెప్పు కోసం సేవ చేసేవాళ్ళు. గలతీ పత్రిక 1వ అధ్యాయము 10వ వచనములో పౌలు భక్తుడు గలతీయుల దగ్గరే దేవుడు పెరిగాడు, గలతీయుల దగ్గరికి వెళ్ళే సువార్త చేశాడు, గలతీయుల దగ్గరికి వెళ్ళే తిరిగి లేచినప్పుడు పునరుద్ధానుడైనప్పుడు కనపడ్డాడు. అయినా కూడా వాళ్ళకు బుద్ధి లేదు. కానీ అదే గలతీయులకి చెప్తా ఉన్నాడు ఏమని?
ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన చూచుచున్నానా,
1:10, ఎవరి దయను సంపాదించుకోవాలనుకుంటున్నానా నేను? మనుషుల దయ నాకొద్దు,
దేవుని దయను సంపాదించుకొన చూచున్నానా?
నేను దేవుని దయ కోసం వచ్చానా?
నేను మనుషులను సంతోషపెట్టుకోరుచున్నానా?
మనుషులను సంతోషపెట్టేటువంటి సువార్త కనుక నేను చేస్తే,
నేను ఎప్పటికీ మనుషులను సంతోషపెట్టు వాడినైతే క్రీస్తు దాసుడను కాకయే పోదును.
కాబట్టి నేను ఎవరిని కాను? దేవుని బిడ్డను కాదు. మనుషులను సంతోషపెట్టే సేవకులు ఎవరు కూడా, విశ్వాసులు ఎవరు కూడా దేవుని బిడ్డలు ఎవరు. ఎందుకంటే లోకంలో లౌకిక ఆత్మ పనిచేస్తూ ఉంటుంది. లౌకిక ఆత్మ అంటే తప్పు చేసినా సరే బాగున్నారు, వాళ్ళకేమండి, ఇలాంటి మాటలు మాట్లాడి డబ్బును సంపాదించుకుంటారు. లోకంలో అన్నీ కూడా ఒట్టి మాటలు ఎక్కువ, గట్టి మాటలు ఎవరు చెప్పరు. చెబితే బంధాలు తెగిపోతాయి అంటారు. బంధాలు ఎందుకు తెగుతాయి? దేవుడు ఉంటాడు అక్కడ. యథార్థంగా నడుచు వారింట దేవుడు ఉంటాడు, యథార్థంగా ప్రవర్తించువారు వర్ధిల్లుదురు అని రాశాడు. దేవుని యొక్క ప్రేమలో లూకా సువార్త 1వ అధ్యాయము 70వ వచనం. లూకా సువార్త 1వ అధ్యాయము 70వ వచనం జ్ఞాపకం చేసుకుందామండి. 70వ వచనంలో దేవుని మాటలను చదువుదాం. తన సేవకుడైన దావీదు వంశమునందు మన కొరకు రక్షణ శృంగము. ఏ వంశంలో పుడతాడని చెప్తుంది బైబిలు? దావీదు వంశంలో మన కొరకు రక్షణ శృంగము పుడతాడు అని చెప్తుంది. 71, మన శత్రువుల నుండి మనలను ద్వేషించు వారందరి చేతి నుండి తప్పించి రక్షణ కలుగజేతు.
అందరి విషయంలో కూడా తప్పించి మనకి రక్షణ కలుగజేస్తాడట. అలాంటి గొప్ప రక్షకుడు. 76వ వచనం, పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించుటకును ఈ రక్షణ కలుగజేసింది. ఎలా జీవించాలంట? పరిశుద్ధంగా నీతిగా ఆయన సేవించే వారిగా అనుగ్రహించబడినటువంటి రక్షణ ఇది. అంతేగాని సరదాగా జోబుల్లో చేతులు పెట్టుకొని హల్లెలూయా అంటాం కాదు. చేతులు ఎత్తకుండానే ఒక పిల్లవాడు, మరి స్టూడెంటు చేతుల్లో జోబులు పెట్టుకొని హల్లెలూయా అని చెప్తుంటే పాస్టర్ గారు హల్లెలూయా అని చెబుతున్నాడు అంటున్నాడు. ఆయన చేతులు ఎత్తి చెప్పమంటున్నాడు, చెప్పట్లా. కాబట్టి ఈ రక్షణ ఎందుకు నువ్వు పొందావో అర్థము చేసుకో. 78, తన ప్రజలను రక్షణ జ్ఞానము ఆయన అనుగ్రహించినట్లు ఆయన మార్గములను సిద్ధపరచుటకై నీవు ప్రభువునకు ముందుగా నడుతు. ఏంటంటే అండి, తన ప్రజలకు రక్షణ జ్ఞానము అనుగ్రహించటానికి ఈ లోకానికి ఆయన వచ్చినట్టుగా మనము బైబిల్లో చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క ప్రేమలో 3వ అధ్యాయంలో కూడా చూడండి, 6వ వచనం, 3వ అధ్యాయంలో 6వ వచనంలో సకల శరీరులు దేవుని రక్షణ చూతురు. ఎవరు చూస్తారంట? అందరూ. వీళ్ళు వాళ్ళని లేదు, ఏ జెండర్ అని లేదు, ప్రతి వాళ్ళకి రక్షణ అనేది దేవుడు అనుగ్రహిస్తానని చెప్తా అన్నాడు. 1వ లేకపోతే 13వ అధ్యాయానికి రండి. 13వ అధ్యాయము 23వ వచనములో జ్ఞాపకం చేసుకుందాం ప్రియులరా. ఒకరు ప్రభువా,
రక్షణ పొందువారు కొద్దిమందేనా అని ఆయనను అడుగగా, ఆయన వారిని చూచి, ఇరుకు ద్వారమును ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప చూతురు కానీ వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను.
కాబట్టి ఈ రక్షణ పొందాలి అంటే ఎంతమంది? నేను ఈ మాట చదివినప్పుడు అనుకున్నా, ప్రపంచంలో 800 కోట్ల మంది ప్రజలు ఉన్నారు. అందరికీ రక్షణ అని రాసింది బైబిల్లో, నమ్మిన వారికి రక్షణ అని రాసింది బైబిల్లో, పాపములు ఒప్పుకున్న వారికి రక్షణ అని రాసింది బైబిల్లో, అంతవరకు సహించిన వాడికి రక్షణ అని రాసింది బైబిల్లో. మరి ఈ ప్రజలందరికీ రక్షణ లేకుండానే ఈ చైనా దేశము, రష్యా దేశము, క్యూబా దేశం, ఈ కమ్యూనిస్ట్ దేశాలు, ముస్లిం దేశాలు సగం సగం ఉంటారు ప్రియులారా. మరి అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు 3 భాగాలుగా మనం చేసుకుంటే ఒక భాగమే రక్షణ పొందారు, మిగతా 2 భాగాల రక్షణ పొందలేదు. కానీ దేవుడు అంటున్నాడు, కొద్దిమందేనా వారు అని అడుగుతున్నాడు. అడిగితే మరి అందరూ ఇరుకు ద్వారానికి రాలేరయ్యా. ఎక్కడికి రాలేరు? ఇరుకు ద్వారానికి. ఇరుకంటే పాపపు మార్గం విశాలము, దేవుని మార్గము ఇరుకు. ఆ మార్గంలోకి అందరు రాలేరు. 19వ అధ్యాయం 9వ వచనం, పాపంలో ఒప్పుకున్నటువంటి జక్కయ్య
నశించిన దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు
రక్షణ పొందాడు. కాబట్టి ఇంటికి నేడు రక్షణ వచ్చి అన్నది.
వచ్చి ఉన్నది.
కాబట్టి ఎప్పుడు పాపం ఒప్పుకున్న తర్వాతనే రక్షణ. నీళ్ళల్లో మునిగితే రక్షణ కాదు. ఈ 31st కొంతమంది బాప్తిజాలు తీసుకుంటారేమో, అదేదో గుర్తు కోసం తీసుకుంటున్నావేమో, అంటే మారు మనసు లేకుండా ప్రార్థన లేకుండా. ఎందుకంటే కొంతమంది 29, 30, 37 3 రోజులు పగలు రాత్రులు ఉపవాస ప్రార్థనలో ఉండి తీసుకుంటుంటారు. కానీ కొంతమంది అలా ఏం ఉపవాస ప్రార్థన ఉండకుండా తీసుకునే వాళ్ళకి రక్షణ లేదు. కొంతమంది అలా కూడా తీసుకుంటూ ఉంటారు. ఎవరు రక్షణ పొందరో లూకా సువార్త 8వ అధ్యాయము 8వ అధ్యాయము 12వ వచనానికి వెళ్దాం. 12వ వచనము,
త్రోవ పక్కనుండి వారు వారు వినువారు కానీ నమ్మి రక్షణ పొందకున్నట్లు అపవాది వచ్చి వారి హృదయంలో నుండి వాక్యం ఎత్తుకొని పోవును.
ఎవరు వీళ్ళంతా? తోవ ప్రక్క నుండి వారు. తోవ పక్కన ఉండేవాళ్ళు వినువారు కానీ నమ్మి రక్షణ మాత్రం పొందరట. ఎందుకని? అపవాది వచ్చి వారి హృదయంలో నుండి వాక్యమును ఎత్తుకుపోతాడు. అంటే వాక్యం ఇంక ఉండదు వాళ్ళ హృదయంలో. ఎట్లా అడుగు పెట్టంగానే బయటికి వెళ్ళిపోతుంది ఆ వాక్యం. ఇంక వాళ్ళు నమ్మరు, రక్షణ పొందరు అని బైబిలు చెప్తున్నాడు. యోహాను రాసిన సువార్త 3వ అధ్యాయము 17వ వచనం. 3వ అధ్యాయము,
లోకము తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే కానీ లోకమునకు తీర్పు తీర్చుటకు దేవుడు ఆయనను లోకములోనికి పంపలేదు.
దేవుడు ఏదైతే దూత గొల్లలకు చెప్పిందో అదే మాట, లోకమునకు తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకు పంపించాడు. అదే వార్త గబ్రియేలు దూత గొల్లలకు చెప్పింది, మీ కొరకు రక్షకుడు పుట్టి ఉన్నాడు. అపోస్తలుల కార్యగ్రంథము 2వ అధ్యాయము 21వ వచనానికి గనక మనం వెళ్ళినట్లయితే దేవుని యొక్క ప్రేమలో, అప్పుడు ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందుదురు అని దేవుడు చెప్పుచున్నాడు. కాబట్టి దేవుడి నామం పేరిట యేసయ్యా, క్రీస్తు, ఎబెనేజరు అని నువ్వు ఆయన్ని పేరు పెట్టి ప్రార్థన చేస్తే నీకు రక్షణ వస్తుంది అన్నట్టుగా బైబిల్ చెప్తాడు. కాబట్టి మనము ప్రభు నామాన్ని బట్టి ప్రార్థన చేసేవారిగా ఉన్నామా, లేదా అసలు ప్రార్థనే లేదా, లేదా చేసిన ప్రభువు పేరు ప్రభు అనే మాట వాడకుండా ప్రార్థన చేస్తున్నావా? నాకు అది ఇవ్వు ఇది ఇవ్వు అని అడుగుతున్నావు. ప్రభు నామం పెట్టి ప్రార్థన చేయండి, రక్షణ మనకు కలుగుతుంది. మోకరించండి, ప్రార్థన చేసుకోండి.